Guntur నగరవాసులకు ఆరున్నర దశాబ్దాలుగా సేవలందించిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ కూల్చివేత పనులు మొదలయ్యాయి. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మించిన శంకర్ విలాస్ బ్రిడ్జ్ అరవై ఏడేళ్ల పాటు ప్రజలకు సేవలందించింది. పెరిగిన ట్రాఫిక్ అనుగుణంగా శంకర్ విలాస్ బ్రిడ్జ్ స్థానంలో నాలుగు లైన్ల బ్రిడ్జి నిర్మిస్తున్నారు. ఇప్పటికే పాత వంతెన పక్కన పిల్లర్ల నిర్మాణం చేస్తున్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జ్ కూల్చివేతపై మరింత సమాచారం మా గుంటూరు ప్రతినిధి రామారావు అందిస్తారు.
శంకర విలాస్ బ్రిడ్జి కూల్చివేత పనులు ప్రారంభమయ్యాయి. గుంటూరుకు సంబంధించి చూసుకున్నట్లయితే గుంటూరు వన్, గుంటూరు టూ టౌన్లకు సంబంధించి ఈ శంకర విలాస్ బ్రిడ్జి అనేది అనుసంధానంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అరవై ఏడేళ్ల పాటు సేవలు అందించినటువంటి ఈ బ్రిడ్జి ప్రస్తుతం కూల్చివేత పనులు జరుగుతున్నాయి. ఎందుకంటే నగరంలో ట్రాఫిక్ పెరిగిపోయింది. ట్రాఫిక్కి అనుగుణంగా శంకర విలాస్ బ్రిడ్జి స్థానంలో కొత్త బ్రిడ్జి నిర్మించాలని కూడా ఆ భావించినటువంటి పరిస్థితి ఉంది. మనం విజువల్స్లో చూడొచ్చు. ఏదైతే ఫౌండేషన్ స్టోన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ బ్రిడ్జి నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. దాదాపు అరవై ఏడేళ్ల పాటు, ఆల్మోస్ట్ ఆల్ ఆరున్నర దశాబ్దాల పాటు గుంటూరు నగరవాసులకి శంకర విలాస్ బ్రిడ్జితో అనుబంధం ఉంది. సో ఇప్పుడు చూసుకున్నట్లయితే సేతుబంధన్ ప్రాజెక్టులో భాగంగా ఏదైతే ఆ ప్రాజెక్టులో భాగంగా శంకర విలాస్ బ్రిడ్జి స్థానంలో కొత్త బ్రిడ్జి, ఎందుకంటే రాజధాని ప్రాంతం ఏర్పడటం రెండు వేల ఒకటి కాడి నుంచి కూడా కొంత ట్రాఫిక్ పెరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. దీంతో నగరవాసులకు కొంత ఇబ్బందికరంగా మారింది. ఈ బ్రిడ్జి స్థానంలో మరి మరికో ఏదైతే ఇంకా వెడల్పుగా ఉన్నటువంటి బ్రిడ్జి నిర్మించినట్లయితే ప్రస్తుత ట్రాఫిక్ అవసరాలకి సరిపోద్దని భావించినటువంటి పరిస్థితి ఉంది. అలాగనే సేతుబంధన్ ప్రాజెక్టులో భాగంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఏదైతే ఆర్ఓబి నిర్మాణానికి సంబంధించి కూడా వంద కోట్ల రూపాయల నిధులు విడుదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే కూల్చివేత పనులు జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. నగరంలో ట్రాఫిక్కి సంబంధించి శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేత నేపథ్యంలో రాకపోకలన్నిటి కూడా ట్రాఫిక్ డైవర్షన్స్ ఇప్పటికే అమలు చేయడం జరుగుతుంది. అలాగే ఆ శంకర్ విలాస్ బ్రిడ్జి కూల్చివేతకు సంబంధించి అధికారులు అన్ని చర్యలు తీసుకున్నారు. రెండు పక్కల ఏదైతే బ్రిడ్జికి ఇటువైపు అరండల్పేట, బ్రాడిపేట వైపుతో పాటు అటువైపు గవర్నమెంట్ హాస్పిటల్ సైడ్ రెండు పక్కల నుంచి కూడా కూల్చివేత పనులు ఒకేసారి ప్రారంభించారు. వీలైనంత త్వరగా ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు ఏదైతే ఈ కూల్చివేత పూర్తి చేసిన తర్వాత నిర్మాణ పనులు చేపట్టాలని కూడా అధికారులు భావించి ఈ బ్రిడ్జి కూల్చివేత పనులు చూడటానికి కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ చాలా రోజుల నుంచి దాదాపు ఒక రెండు మూడు తరాల నుంచి కూడా ఈ బ్రిడ్జితో ఒక రకమైనటువంటి అనుబంధం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరూ కూడా ఇక్కడ చూడటానికి వస్తున్నారు. చెప్పండి, శంకర విలాస్ బ్రిడ్జికి సంబంధించి ఆరు దశాబ్దాలుగా ఈ సేవలు అందిస్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ కొత్తగా నిర్మిస్తున్నారు. అంటే మీకు ఏ అంటే అన్ని దశాబ్దాల అనుబంధం ఎలా అనిపిస్తుంది?
దాదాపు చాలా అనుభూతి, ఇది గొప్ప అనుభూతి. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో నిర్మాణం అయింది. గుంటూరు నగర ప్రజలకి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, తూర్పు నియోజకవర్గం అనుసంధానం చేస్తున్న ఈ బ్రిడ్జి నగర ప్రజలకు ఎంతగానో ఉపయోగకరంగా ఉండేది. అదిలో భాగం అదేవిధంగా ఇప్పుడు నగరంలో కూడా ట్రాఫిక్ విపరీతంగా పెరిగిన తర్వాత నగర విస్తరణలో భాగంగా ఈరోజు శంకర్విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణానికి నూతన నిర్మాణం జరగటానికి ఈరోజు ఫౌండేషన్ ఇది జరుగుతూ ఉంది. నిర్మాణం ఈ పాత నిర్మాణం ఇది కూల్చివేయటం జరుగుతుంది. అదేవిధంగా త్వరితగతిన ఏదైతే తొందరగా త్వరితగతిన నిర్మాణం చేయగలిగితే ఈ నగరవాసులు ట్రాఫిక్ నుంచి ఇబ్బంది లేకుండా ముందుగా వెళ్తానికి అవకాశం ఉంటుంది. కాబట్టి తొందరగా పూర్తి చేసే విధంగా ప్లాన్ చేసి పక్కా నిర్మాణం చాలా జాగ్రత్తగా చూసుకొని చేయాలి. ఎవరైతే కాంట్రాక్టర్ ఉంటారో వాళ్ళు చక్కగా చేస్తే నూతన బ్రిడ్జి త్వరితగతిన పూర్తి చేయాలని మేము కోరుకుంటున్నాం.
సో చెప్పండి, మీరు చెప్పండి, ఈ బ్రిడ్జిని మీరు చిన్నప్పటి నుంచి ఈ బ్రిడ్జి చూస్తుంటారు. సో ఇప్పుడు ట్రాఫిక్ నేపథ్యంలో కూల్చేశారు, మీరు చూడటానికి వచ్చారు, ఎలాగని?
నగర ట్రాఫిక్ దృష్ట్యా బ్రిడ్జి నిర్మాణం అనేది నాలుగు లైన్లు నిర్మాణం మంచిదే, కానీ ప్రజలకు ఇబ్బందులు లేకుండా ప్రత్యామ్నాయం చేస్తారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం. అలాగే కేంద్ర ప్రభుత్వం అనేక పథకాల్లో భాగంగా మన గుంటూరుకు కూడా దాదాపు నాలుగు బ్రిడ్జీలను శాంక్షన్ చేయడం జరిగింది. నితిన్ గడ్కరీ గారు, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ గారి కృషి వల్ల ఈ యొక్క నిర నిధులు రావటం కానీ సంతోషమే, కానీ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా త్వరగా పూర్తి చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద చూసినట్లయితే శంకర్ విలాస్ అదైతే పాత ఫ్లైఓవర్ని కూల్చివేయటం, అలాగనే దీని స్థానంలో కొత్త బ్రిడ్జి నిర్మాణం చేపట్టడం మీద అయితే మాత్రం నగరవాసులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగనే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించి చూసుకున్నట్లయితే దాదాపు రెండు ఏళ్ల పాటు సాగుతుంది. ఎందుకంటే ఈ బ్రిడ్జి నిర్మాణానికి రెండేళ్లు పూర్తి రెండేళ్లలో నిర్మాణం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే నగరంలో ట్రాఫిక్ విపరీతంగా పెరిగింది. రాజధాని ప్రాంతానికి ఈ రూట్ నుంచి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగనే Guntur one town two town అనుసంధానం చేసే ఈ ఈ బ్రిడ్జి ఇప్పుడు కూల్చివేశారు కాబట్టి వీలైనంత త్వరగా జనాలకు ఇబ్బంది లేకుండా గడువు కంటే ఏదైతే నిర్ణీత గడువు వాళ్ళు ఏదైతే షెడ్యూల్ పెట్టుకున్నారో రెండేళ్లలోపు పూర్తి చేయాలని, అదేవిధంగా రెండేళ్లలోపు పూర్తయ్యే విధంగా చూడాలి. దీంతో పాటు నగరవాసులకి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. కెమెరామెన్ మురళితో రామారావు, NTV, గుంటూరు జిల్లా.